హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ ఏంటంటే మునగాకు పొడి. ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే ఈ మునగాకు పొడి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే పిల్లలు మునగాకు తినరు కదా, ఇలా చేసి దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ టిఫిన్స్లోకి అన్నంలోకి కలిపి పెట్టినట్లయితే ఈజీగా తింటారు. ముందుగా మునగాకుని నాలుగు రోజులు ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టాలి. చేతిలో వేసుకుంటే పొడి పొడిగా సౌండ్ రావాలి. అలా ఆరబెట్టి మునగాకు ఎండిపోయిన తర్వాత ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఆ కడాయిలో ఒక్క చుక్క నూనె లేకుండా ఈ పొడి చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. కొంచెం స్మెల్ వచ్చే టైంలో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర వేసేసిన తర్వాత ఇంకొంచెం సేపు ఇది వేయించుకోవాలి. తర్వాత మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా ఈ మినపప్పు పచ్చెనపప్పు దాంట్లోనే వేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటుండాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి మాడకుండా. తర్వాత మనం ఆల్రెడీ ఎండబెట్టుకున్నాం కదా మునగాకు, ఆ మునగాకును కూడా దీంట్లోనే వేసేయాలి. మునగాకు బాగా ఎండిపోయి ఉంటుంది. చేతిలో వేసుకుంటే మనం చేతిలో నలిపితే సౌండ్ వచ్చే విధంగా ఎండిపోవాలన్నమాట. పచ్చిగా కూడా చాలామంది చేసుకుంటారు. ఇలా చేసుకున్నట్లయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మధ్య మధ్యలో ఇది తిప్పుతూ ఉండాలి. దాని తర్వాత దీనికి తగినంత రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ కాకుండా రాళ్ళ ఉప్పు వేసుకోండి. రాళ్ళ ఉప్పు వేసుకొని వెల్లుల్లిపాయ రెమ్మలు ఐదారు వేసుకోవాలి. పైన స్కిన్ తీయకుండా వేసుకోవాలి. అప్పుడే ఇప్పుడికి మంచి రుచి వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇంకాసేపు దీన్ని బాగా తిప్పుతూ దీన్ని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనకి పైకి కిందకి అన్నప్పుడు సౌండ్ వస్తుంది. బాగా మినపప్పు, పచ్చెనపప్పు, ఎండుమిరపకాయలు అన్నీ బాగా వేగిన తర్వాత సౌండ్ వస్తుంది. ఆ టైంలో పచ్చి కరివేపాకు ఒక పిడికెడంత వేసుకోవాలి. అది కూడా కాసేపు వేగిన తర్వాత దీనికి కాస్త ఇంగువ వేసుకోవాలి. పప్పులన్నీ వేసేసుకున్నాం కాబట్టి అది కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుంది కాబట్టి కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత ఇంకొంచెం సేపు దీన్ని వేయించుకోవాలి. ఇంగువ హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. వేయించుకున్న తర్వాత కాసేపు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లబడిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, మొత్తం వేగిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, సౌండ్ వచ్చింది.
ఇవన్నీ ఇలా సౌండ్ వచ్చినట్లయితే పర్ఫెక్ట్గా వేగినట్టు. దీన్నంతా తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత మెత్తటి పౌడర్ లాగా మనము గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇలా మునగాకుని ఎండబెట్టి ఇలా పౌడర్ చేసుకున్నట్లయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మనం టిఫిన్స్లోకి మామూలు పొడులు చేసుకుని ఉంటాం కదా, ఈ పొడితో కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే పిల్లలు ఎక్కువగా మునగాకు వేపుళ్ళు చేస్తే తినకుండా ఉంటారు. ఇట్లా పొడి చేసి దోశల్లో, ఇడ్లీల్లో అద్ది పెట్టామంటే చాలా బాగా తింటారు. అలాగే అన్నంలో కూడా కలుపుకొని తినేయొచ్చు. ఇది అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
ఒక్కొక్కసారి మునగాకు ఎండిపోయి ఉంటుంది కదా, ఆ టైంలో పడేస్తుంటారు. అలా పడేయకుండా ఇట్లా పొడి చేసి పెట్టుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే.